Complete fencing చేసినాం. ఎంత ఏరియా? ఏరియా మొత్తం హాఫ్ ఎకరం, ఒక ఎకరం.
ప్లేట్ ఉంది కదా, ప్లేట్ కింద ఒక జెల్ అప్లై చేసి చేస్తే వాటికి షాక్ అట్లాంటిది అయిపోతుంది.
Telangana రాష్ట్రంలో ఒక నూతన అధ్యాయము గౌరవ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఈ మంకీ రిహాబిలిటేషన్ సెంటర్ అంటే ఇది భారతదేశంలో ఒక హిమాచల్ ప్రదేశ్లోనే ఇదివరకు ఉంది. ఇది రెండవ ప్రాజెక్టు భారతదేశంలో. ముఖ్యమంత్రి గారు పదే పదే ఈ పంటల నష్టం చేస్తూ ఉన్నాయి కోతులు, అదేవిధంగా ఇళ్లల్లోకి వచ్చి మా Nirmal లో అయితే ప్రతి విషయంలో మా అందరికి కూడా చిన్నప్పటి నుండి తెలుసు, ఇక్కడ రేకుల ఇండ్లు తప్ప కూనల ఇండ్లు ఉండయి. అదేవిధంగా ఫ్రిడ్జ్లు కూడా ఓపెన్ చేస్తున్నాయి, పర్సులు పై తీసుకుపోతున్నాయి. అవి తెలియక ఒక దిక్కేమో కోతిని ఎవరు కూడా చంపాలన్నా దాన్ని ఇంకా హాని చేయాలన్నా దాన్ని మనం అందరం కూడా ఒక సెంటిమెంట్ ద్వారా కోతులను ఎవరు కూడా ఎప్పుడేమనరు. కొన్ని కొన్ని గ్రామాలలో అయితే చనిపోతే దాన్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి మరి అక్కడ దాన్ని ఏ విధంగా అయితే సంస్కారం చేయాలో చేయడం జరుగుతుంది. అందుకొరకు కోతులు అంటే సెంటిమెంట్ కాబట్టి హనుమంతుని రూపంలో ఉంటుందని వాటిని ఏ విధంగా మనము తగ్గించాలన్న మరి ఆలోచనతో మరి రిహాబిలిటేషన్ సెంటర్, ఈ సంతాన ఉత్పత్తి మరి ఏదైతే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఏ విధంగా స్టెరిలైజేషన్ ద్వారా చేస్తారో దానికి ఈ కార్యక్రమం ఇక్కడ మనం తలపెట్టడం జరిగింది. దీనివల్ల కోతుల సంతానము తగ్గిపోయి మరి మనుషులకు కానీ పంట చేనులకు కానీ హాని కలగకుండా నష్టం జరగకుండా చూడాలన్నదే మరి ప్రభుత్వ లక్ష్యము. మరి ఈరోజు ఇక్కడ పీసీసీ మేడం గారు ముహూర్తం పెట్టిన తర్వాత ఇక్కడ చేయడం జరిగింది. కార్యక్రమంలో డాక్టర్లకు ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడికి వచ్చి మరి మా మేడం దగ్గర డబ్బు తీసుకొచ్చి మరి ఇవన్నీ చేయడంలో బాగా శ్రమ తీసుకున్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ముషరఫ్ గారు, అదేవిధంగా మా 7 లక్షల రూపాయలతోని ప్రాజెక్టు మొదలైంది. దీనికి ప్రతి సంవత్సరము 30 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. ఎవ్రీడే 25 నుంచి 30 మరి కోతులకు ఇది ఆపరేషన్ చేయడం జరుగుతుంది.